నిన్న జగన్మోహన్ రెడ్డి గుడివాడొచ్చి సీఎం గా వచ్చి సిద్ధం సభ పెట్టారు ఇక్కడ సభలో సభ ఎలా జరిగిందో మీకు అందరికీ తెలుసు నేను ఇంతమంది వచ్చారు అంతమంది వచ్చారు ఇంతమంది వచ్చారు అనుకోని ఇదంతా కూడా అనవసరం వేస్ట్ టైం వేస్ట్ సభలో ఇక్కడి దాకా వచ్చి మీరు చూస్తే ఏం జరిగిందనే చూస్తే ఏదో నలుగురు నలుగురు పెట్టల ధరలు మాట్లాడినట్టు మాట్లాడుకున్నట్టు నువ్వంత రోడ్డు నువ్వెంత రోడ్డు నేనెంత రోడ్డు ఆ వీరుడు సూర్యుడు ఒకళ్ళు పోగొడతాం ఇంకోళ్ళు ఏమో ధర్మాత్ముడు మహానుభావుడు భావుడు అని ఇంకోళ్ళు పోగడతాం ఎవరికి ఎవరికి కాల్పి డాబ్బా కొట్టుకుంటే పోయారు చూసుకుంటే తేరా చూస్తే దీంట్లో జగన్మోహన్ రెడ్డి అబద్ధాలే చెప్పడం మన ఎమ్మెల్యే మీకు గుర్తుందిగా అస్సలు అబద్దం చెప్పమన్నా చెప్పలేదండా ఎంత చక్కగా చెప్పాడంటే దీంట్లో అస్సలు అబద్ధం ఆడమన్నా చెప్పమన్నా మా మాడు చెప్పనే చెప్పడం అంటున్నాడు చెప్ప ఐదు నిమిషాల్లో తుస్సు అనిపించాడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చేసేకేమన్నాడు మా కొడాలని మిత్రుడు మాకు సౌమ్యుడు అప్పటికప్పుడే తీర్చేశాడు ఐదు ఆ అబద్ధం చెప్పేసి చెప్పేశాడు అంటే వీళ్ళకి రెండు నిమిషాలు కూడా ఐదు మాటలు మాట్లాడితే దాంట్లో కనీసం మూడు అబద్ధాలు ఉంటాయి అలా అలాంటి వ్యక్తులు ఇద్దరు ఒక్క పోనీ ఎక్కడ దాకా వచ్చిన వాళ్ళు ఇది మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పారు కదా మన చిట్కో ఫ్రీగా వేస్తారని దాని గురించి మాట్లాడరా గురువారికి ఏం చదువుతాడో చెప్పరా మా ఈ ఊరికి మన కృష్ణా జిల్లాకి ఏం చేస్తారని చెప్పరా ఏది లేదు ఊరికే వెళ్తున్నా అమ్మా నేను నేను వంట నేను బిడ్డని కథ వాళ్ళకి వాళ్ళు ఉన్నారు వంట రోడ్డు కాకేమవుతావు ఉన్న వాళ్ళందరూ చంపుకుంటా పోతుంటే సిబ్బల్ ఒక్కడే మిగులుతాడు ఇక ఎందుకంటే అప్పుడు అక్క ఉంటుంది చెల్లి ఉన్నారు అమ్మ ఉంది చెల్లి ఉన్నారు ఇద్దరు నీ దగ్గర అమ్మ అమ్మా ఉండలేక నీ నీ బాధపడలేక వెళ్ళిపోయారు ఆవిడ ఈ చెల్లెలు ఇద్దరు ఉన్నారంటే వాళ్ళు అలా అడిగిన ప్రశ్నలకే సమాధానం చెప్పవు నువ్వు వాళ్ళు వాళ్ళంతా చక్కగా కూర్చోబెట్టి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అది దాని దానికి ఆన్సర్ ఇచ్చే ధైర్యం లేదు వీళ్ళందరూ కలిసి దేశాన్ని ఉద్ధరిస్తామని చెప్పేసి బయలుదేరుతా ఉన్నారు ఇల్లు ఉద్ధరిచ్చేది ఏంటో కమ్మల్ గుడివాళ్ళు ఇన్ని బాధలు ఉన్నాయి ఏమి అసలు దాని గురించి మాట అనేది మాట మా మాట్లాడలేదు అది కాక కాకపోతే ఒకే ఒక్క విషయం చెప్పి జగన్మోహన్ రెడ్డి అది మాత్రం మెచ్చుకోవాలి ఏంటంటే ఈ ఐదేళ్ళు ఈ ఐదేళ్ళు పడాలని ఏం పని చేయలేదు సో మీకు అవకాశం ఉండి అని చేసి పెడతాడని చెప్పాడు ఇది ఇది మనకు అందరికీ తెలిసిందే నేను మొదటి నుంచి మొత్తుకుని ఉందండి ఈ ఐదేళ్ళు కాదు నాయన ఇరవై ఏళ్ళు ఏం చేయలేదు ఇతం ఇటువంటి వాడు మనకి మన నెత్తే కూర్చోబెట్టులో సో వాడిని అందరిని వాడిని అందరిని చక్కగా పం పంపించద్దాం దీంట్లోకి ఈ ఇలాంటి సభలు అనవసరంగా జనాల మీద ఉందగా టైం వేస్తూ డబ్బులు వేస్తూ